Hi, hello, good morning. నేను కొన్ని రోజుల నుంచి మెంతులు నానబెట్టాను అనమాట. ఒక త్రీ డేస్ అయింది. ఎందుకంటే అవి ఎక్స్పైరీ అయిపోతున్నాయి. అంటే డీమార్ట్లో ఏం కొన్నా ఎక్స్పైరీ ఈజీగా అయిపోతున్నాయండి. త్రీ మంత్స్కే ఇస్తున్నాడు, లేకపోతే సిక్స్ మంత్స్కి ఇస్తాడు. మనం మెంతులు కానీ ఈ ఏంటి అవి ఏమంటారు, మసాలా దినుసులకు సంబంధించిన లవంగ, పట్ట, జాజికాయ, జాపత్రి ఏవేవో ఉన్నాయి కదా, ఇంకా రాజ్ రాచ పువ్వు అని, ఇవన్నీ అసలు ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాతే వాడుతున్నాను నేను. మీరైతే ఎట్లా వాడుతున్నారు నాకు తెలియట్లేదు. అవి సిక్స్ మంత్స్ కంటే మనకి ఇంత ప్యాకెట్ వస్తుంది. మనం చేసుకునే సండే ఒకటి, లేకపోతే వెన్స్డేనో చేసుకుంటాం, అంతకు మించి ఎక్కువ చెయ్యం కదా. ఇప్పుడు ఈ మెంతులు ఎక్స్పైరీ అయిపోయాయి. ఇంకా తలకి పెట్టుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకుంటే థిక్గా ఉంటుంది, తలలో ఒత్తుగా ఉంటుంది జుట్టు అనుకున్నాను. కానీ చీర చూస్తే మొలకలు వచ్చేసాయి అనమాట. సరే అయితే మెంతుకు మెంతికూర చేద్దామని ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. ఇప్పుడు మా నాన్న వాళ్ళు చేసి, మా అమ్మ చేసేది, వాళ్ళు చేసేది చూశాను, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదనమాట. మెంతులు అయితే ట్రై చేయలేదు, ధనియాలు అయితే ట్రై చేసి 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 ఒక్క రోజు కూడా రాలేదండి నాకు. మా నాన్న అయితే ఎందుకు రావు, ఇలా జల్లితే అలా వచ్చేస్తాయి అంటారు. ఏమో ఇలా జల్లితే అలా ఎలా వస్తాయో నాకు తెలీదు. నాకు మెంతి కూర అంటే చాలా ఇష్టం. మెంతి మెంతి అంటే నేను పుదీనా వేసాను, మెంతి వేయలేదు ఎప్పుడు. నేనేమన్నా మెంతి అన్నానా? ఇదేనండి నేను చెప్పేది ఒకటి, మనసులో అనుకునేది ఒకటి, చెప్పేసేది ఇంకోటి ఉంటుంది అనమాట. అందుకే వీడియోలు చేయాలన్నా కొంచెం టెన్షన్ పడతానమాట. మొన్న అయితే శనీశ్వరుడు టెంపుల్కి వెళ్ళాను. అక్కడ ప్రత్యేక శనేశ్వర ఆలయం అయితే అది నేను ప్రత్యేక ప్రత్యక్ష అన్నాను. అంటే ఏంటంటే ప్రత్యక్ష ఉండాలి కదా అని మనసులో అనుకున్నాను అనమాట. అనుకున్నదేదో అక్కడ చెప్పేశాను వీడియోలో, అలా ఉంటుంది. ఏం చేస్తాం మనం చెప్పేటప్పుడు పర్టికులర్గా మనసుకు ఏమనిపిస్తుంది అంటే నేను చెప్పేది ఇదే వర్డ్ అనుకుంటా, కానీ చెప్పేది వేరేది ఉంటుంది. చూసారా నా వాయిస్ మాట్లాడేటప్పుడు బాగానే ఉంటుందండి. ఈ వీడియోల్లో ఎక్స్ట్రాలా వాయిస్ ఇచ్చి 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 మధ్యలో ఆవిలింత వచ్చిందని కట్ చేయడము, లేకపోతే ఫోన్ రింగ్ అయిందని కట్ చేయడము, సేమ్ ఏమో ఆడియో మొదలు పెట్టానంటే చాలా ఆవిలింత వస్తుంది. అదేందో దరిద్రం నాకు అర్థం కాలేదు. అంటే నిజం చెప్పాలంటే ఆవిలింత అనేది ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు వస్తే మన దిష్టి దోషాలు పోయినట్టంట. నిజమండి ఇది. ఆవిలింతలు ఎక్కువ అంటే దరిద్రానికి సంకేతం ఏవేవో చెప్తుంటారు నిజంగా. అంటే అస్తమానం ఆవిలించే వాళ్ళకి. కానీ ఏదైనా పర్టికులర్గా ఒక వీడియో పెడుతున్నప్పుడు కానీ అప్పుడే వస్తున్నాయి అంటే అర్థం ఏంటంటే ఆ దిష్టి దోషం పోతున్నట్టు అని ఏదో సంథింగ్ అన్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. ఎందుకంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు కదా, అంటే ఏమంటారు వాటిని అవి. ఇప్పుడు మళ్ళీ నాకు అది గుర్తు రాలే కానివ్వండి ఆ ఇంగ్లీష్ వర్డ్, ఎందుకు వచ్చిన గొడవ. ఇగోండి మెంతులు నాటేస్తున్నాను అనమాట. మెంతులు నాటి ఇసుక చల్లాను పైన, కిందనేమో ఏంటంటారు అది, కోకోబిట్టు, ఇసక, మట్టి అన్నీ కలిపిందనమాట. అది అది కొంచెం చితగ్గొట్టాను. కొంచెం నీళ్ళు పోస్తే కరిగిపోద్ది, అయినా నేను చితగ్గొట్టి ఓవర్ యాక్షన్ చేశాను అనమాట. ఒక్కొక్కసారి బ్రెయిన్ అలా ఓవర్ యాక్షన్ చేయమంటది, ఒక్కొక్కసారి ఏమో సింపుల్గా చేయమంటది. నీళ్ళు కొడితే అదే కరిగిపోద్ది అనిపిస్తుంది. ఓపిక ఉంది కదా అందుకని ఎక్స్ట్రా చేసినట్టున్నా ఇప్పుడు వీడియోలో అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది మాత్రం చేత్తోనే చల్లాలి, ఎందుకంటే ఒక లేయర్గా రావాలి కాబట్టి మట్టి. అది మొన్న మర్మం చెట్టు నింది కదా అండి, నా కళ్ళు దాని మీద పడ్డాయనమాట. ఇది ఇంకా బతికే ఉందా, ఇది ఇంకా బతికే ఉందా అని దాన్ని కదిలిచ్చి కదిలిచ్చి చంపేశాను అనమాట. అంటే అది దాని పట్టుకు అది ఒక్కటే ఒక్క కొమ్మేసుకొని అటు ఇటు తిరుగుతుంది. అరుణాచలం తిరిగి వచ్చిన తర్వాత కూడా వీడియోలో చూపించాను దాన్ని. తులసి చెట్టు కింద చిన్న చిన్న మొలకలు ఉన్నాయి కదా, అప్పుడు కూడా మీకు చూపించాను. అప్పుడేనండి దాన్ని గమ్ముగా ఉండకుండా ఇది ఇంకా బతికే ఉంది, ఇది ఇంకా బతికే ఉంది, కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఎంత పొడుగున వచ్చేసింది, లేత ఇగురు ఒక నా వెంట్రుకలంత పొడుగు పెరిగిపోయింది అనమాట. దాన్ని చుట్టానమాట, చుట్టేసరికి వేరు కదిలింది, చచ్చిపోయింది. నేను ఏది మనశ్శాంతిగా ఉంచను కదా, కలిపెట్టుకుంటా ఉండడం అలవాటైపోయి దాన్ని కలిపెట్టాను అనమాట. మొత్తానికి అయితే మెంతులు నాటేశాను. యాక్చువల్గా తలకి పెట్టుకుందామని మా వారికి పెట్టాలని నాన నానబెట్టాను. త్రీ డేస్ అయ్యింది, దాంట్లో మొలకొచ్చేసింది. ఓహో, అయితే మనకి ఇవి ఎక్స్పైరీ అయిపోయినా మొలకలు ఎత్తుతున్నాయంటే ఇవి రన్నింగ్లోనే ఉన్నాయి, సీజన్లోనే అని చెప్పేసి ఇంకా నాటేశాను అనమాట. ఏం చేద్దాం, చాలాసార్లు మెంతులు వేయలేదు కానీ ధనియాలు వేసి వేసి, ధనియాలు అంటే అంటే కొత్తిమీర, కొత్తిమీర అంటే చాలా ఇష్టం. మా నాన్న ఇలా చల్లితే అలా వస్తుంది అంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ట్రై చేసేదాన్ని. మా ఇంటి నుంచే ట్రై చేసినప్పుడు నాకు ఏ ఒక్క కొత్తిమీర కూడా రాలేదనమాట. కొత్తిమీర ఎందుకంటే బిర్యానీలో వేస్తేనే అది ఒక టేస్ట్ అనమాట. పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి కుక్కర్ పెట్టేసేదాన్ని అనమాట. చేయాలన్న ఆత్రం, బిర్యానీ నేర్చుకోవాలన్న ఆత్రం. కానీ ఇప్పుడు చేసినట్టయితే అప్పుడు చేసేదాన్ని కాదు. అన్నీ ఒకే కుక్కర్లో వేసేసి బియ్యం, రైస్, అన్ని మసాలాలు గీసాలాలు అన్నీ వేసేసి ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టేసేదాన్ని అనమాట. మా అమ్మ ఎప్పుడు స్టవ్ మీద పాలు పొంగబెట్టి పొంగబెట్టి ఒక సైడ్ మంట వస్తుంది, ఒక సైడ్ మంట రాదు, అదేమో చివిడిపోయి వస్తుంది అనమాట. అయినా కూడా దాన్ని మేము బిర్యానీ అనుకొని తినేవాళ్ళం. దానికి కొత్తిమీర కావడం కోసం మా నాన్న ఎప్పుడప్పుడు ఇంట్లో ఉండరు కదా, ఆయన తోటకి వెళ్ళిపోతారు, అందుకని నేను కొత్తిమీర ధనియాలు వేస్తే వస్తుందని ట్రై చేసి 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 ఏనాడు ఒక్క ధనియా కూడా నేను మొలకెత్తిచ్చింది చూడలేదు. కానీ ఇలా చల్లితే అలా వస్తాయని మా నాన్న అనేవాళ్ళు. నేను అలా వెళ్ళి చల్లేదాన్ని, కానీ ఎలాగో రాలేదన్నమాట. ఇప్పుడు మెంతులు ఆల్రెడీ మొలకలు ఎత్తాయి కాబట్టి వస్తున్నాయి. నేను గోధుమ గడ్డి కూడా తయారు చేశాను, అదైతే తా.